BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం నగరంలోని 80 అడుగుల రహదారిలోని ఆనందమయి కళ్యాణ మండపంలో జిల్లా గణేష్ ఉత్సవ సమితి సమావేశం నిర్వహించబడింది. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు గొద్దు భాస్కర్రావు మాట్లాడుతూ, రాష్ట్రంలో మరియు జిల్లాలలో తొలిసారిగా గణేష్ ఉత్సవ సమితి ఏర్పాటు కావడం సంతోషకరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో గణేష్ ఉత్సవ సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ప్రొఫెసర్ డాక్టర్ విష్ణుమూర్తి, జిల్లా ఉపాధ్యక్షులు బుర్ర ఆదినారాయణ శాస్త్రి, కార్యదర్శులు గుంటుకు సాయిరాం, ఎస్వి రమణ మరియు ఉత్సవ సమితి ఇతర సభ్యులు పాల్గొన్నారు.
వచ్చేసరికి ఆర్థిక విషయాలు స్టేట్ నుంచి కూడా ఏంటంటే ఎటువంటి అమౌంట్ కూడా కలెక్ట్ చేయకుండా వస్తు రూపాయనే కలెక్ట్ చేయండి. ఏదైనా ఐటమ్ టు ఐటమ్ తీసుకుని మా కార్యక్రమం అయ్యేసరికి చేతిలో ఇటు నగదు ఎట్టి పరిస్థితిలో, నగదు ఎట్టి పరిస్థితిలో ఒక రూపాయి కూడా ఉంచకండి. నగదు వల్ల బ్యాడ్ నేమ్ కూడా, సంస్థకు కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. వీలైనంత వరకు ఏదైనా అవసరం ఉంటే ఇప్పుడు మనకు ఒక టిఫిన్ కావాలంటే ఒకటి అడగండి, ప్లేస్ కావాలంటే అడగండి, కరపత్రాలు ఏదైనా ఎవరినైనా వ్యక్తుల నుంచే తీసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో వస్తు రూపేణా కానీ నగదు రూపంలో ఒకవేళ ఏమైనా అనుకోకుండా నగదు రూపం వచ్చినా ఖర్చు అయ్యి మళ్ళీ కమిటీలో పెట్టి కార్యక్రమం అయిన వెంటనే ఎటువంటి బ్యాంక్ లో మాత్రం అకౌంట్ లో మెయింటైన్ చేయడం అలాంటివి ఏం చేయొద్దన్నారు. నగదు అనేది దానివల్ల సంస్థ కూడా బ్యాడ్ నేమ్ వస్తుంది. సో ఇది ఒకటి చెప్పారు. ఇక్కడికి వచ్చిన అందరికీ ధన్యవాదాలు. జై గణేష్.